పవిత్రపరచబడలేడు.
ಯಾವ ವ್ಯಕ್ತಿ ಪವಿತ್ರನಾಗುವುದಿಲ್ಲ.
వాక్యం ఎలా చెప్తా ఉంది?
ವಾಕ್ಯ ಹೀಗೆ ಹೇಳುತ್ತದೆ,
యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధి చేసుకుంటారు?
ಯೌವನಸ್ಥನು ಯಾವುದರಿಂದ ತನ್ನ ನಡತೆಯನ್ನು ಶುದ್ಧಿ ಮಾಡಿಕೊಳ್ತಾರೆ.
ఈ లోకంలో యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధి చేసుకుంటారు?
ಈ ಲೋಕದಲ್ಲಿ ಯೌವನಸ್ಥರು ಯಾವುದರಿಂದ ತಮ್ಮ ಒಂದು ನಡತೆಯನ್ನು ದೇವರ ವಾಕ್ಯದೊಂದಿಗೆ ಅವರು ಸರಿಪಡಿಸಿಕೊಳ್ತಾರೆ.
దేవుని వాక్యమును బట్టి. దేవుని వాక్యమును బట్టి.
ದೇವರ ವಾಕ್ಯದ ಅವರ ನಡತೆ ಸರಿಪಡಿಸಿಕೊಳ್ತಾರೆ.
వాక్యము ప్రతి వ్యక్తిని శుద్ధి చేస్తుంది.
ವಾಕ್ಯವು ಪ್ರತಿಯೊಬ್ಬ ವ್ಯಕ್ತಿ ಶುದ್ಧಿ ಮಾಡುತ್ತದೆ, ಜಲಸ್ನಾನವನ್ನು ಮಾಡುತ್ತದೆ.
ఉదక స్నానం. హల్లెలూయా. నీవు స్నానం చేసినప్పుడు నీ దేహం శుద్ధి చేయబడుతుంది.
ಸ್ನಾನ ಮಾಡಿದಾಗ ನಮ್ಮ ದೇಹ ಶುಚಿಯಾಗುತ್ತದೆ.
వాక్యము నీ హృదయాన్ని శుద్ధి చేస్తుంది.
ವಾಕ್ಯವು ನಮ್ಮ ಹೃದಯವನ್ನು ಶುದ್ಧಿ ಮಾಡುತ್ತದೆ.
వాక్యము నీ తలంపులు శుద్ధి చేస్తుంది.
ವಾಕ್ಯವು ನನ್ನ ತಲೆ,
వాక్యము నీ నడతను శుద్ధి చేస్తుంది.
ವಾಕ್ಯವು ನಮ್ಮ ವರ್ತನೆ ಶುದ್ಧಿ ಮಾಡುತ್ತದೆ.
వాక్యము నీ జీవితాన్ని శుద్ధి చేస్తుంది.
ವಾಕ್ಯವು ನಮ್ಮ ಜೀವನ ಶುದ್ಧಿ ಮಾಡುತ್ತದೆ.
వాక్యము ద్వారా తప్ప నీ అంతరంగ జీవితం శుద్ధి చేయబడదు.
ವಾಕ್ಯದಿಂದ ಮಾತ್ರ ಸಾಧ್ಯ, ಯಾವುದರಿಂದ ಸಾಧ್ಯವಿಲ್ಲ.
వాక్యమునకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడింది.
ವಾಕ್ಯಕ್ಕೆ ಬಹಳ ಪ್ರಾಮುಖ್ಯತೆ ಇದೆ.
హల్లెలూయా, హల్లెలూయా.
ಹಲ್ಲೆಲೂಯಾ, ಹಲ್ಲೆಲೂಯಾ.
ఎందుకు దేవుని బిడ్డలు
ಯಾಕೆ ದೇವರ ಮಕ್ಕಳು
తమ అంతరంగంలో ఉన్న బలహీనతలు జయించలేకపోతున్నారు?
ನಮ್ಮ ಅಂತರಂಗದ ಬಲ ಜಯಿಸುವುದಿಲ್ಲ?
వాక్యానికి దూరంగా ఉంటున్నారు.
ವಾಕ್ಯದಿಂದ ದೂರ ಇದ್ದಾರೆ.
ఆదివారం వచ్చినప్పుడు దేవుని యొక్క వాక్యాన్ని పట్టుకుంటారు.
ಭಾನುವಾರ ಬಂದಾಗ ಮತ್ತೆ ದೇವರ ವಾಕ್ಯವನ್ನು ಓದ್ತಾರೆ.
ప్రార్థన అయిన తర్వాత బైబిల్ గ్రంథాన్ని పక్కన పెడుతున్నారు.
ಪ್ರಾರ್ಥನೆ ಮುಗಿದಲ್ಲಿ ಪ್ರಾರ್ಥನೆ ಬೈಬಲ್ ವಾಕ್ಯ ಪಕ್ಕದಲ್ಲಿ ಇಡ್ತಾರೆ.
బైబిల్లో ఉన్న వాక్యాన్ని మందిరం అంతా పెడుతున్నారు.
ಬೈಬಲ್ ಅಲ್ಲಿರುವ ವಾಕ್ಯವನ್ನು ಮಂದಿರದ ಎಲ್ಲ ಕಡೆ ಇಡ್ತಾರೆ.
బైబిల్లో ఉన్న వాక్యాన్ని ఇల్లు అంతా పెడుతున్నారు.
ವಾಕ್ಯದಲ್ಲಿ ಬೈಬಲ್ ಇರೋ ವಾಕ್ಯ ಮನೆಯೆಲ್ಲ ಇಡ್ತಾರೆ.
బైబిల్లో ఉన్న వాక్యాన్ని ఒళ్ళంతా పెట్టుకుంటున్నారు కొంతమంది. హల్లెలూయా.
ವಾಕ್ಯವನ್ನು ತೆಗೆದುಕೊಂಡು ಬಕ್ಕೊಂಡಲ್ಲಿ ಇಟ್ಕೊಂತಾರೆ.
కానీ వాక్యాన్ని అంతరంగములోనికి తీసుకుంటలేదు.
ಆದ್ರೆ ವಾಕ್ಯವನ್ನು ಅಂತರಂಗ ತೆಗೆದುಕೊಳ್ಳುವುದಿಲ್ಲ.
వాక్యము లోపలికి వెళ్తే వాక్యము నిన్ను శుద్ధి చేస్తుంది.
ವಾಕ್ಯವು ಒಳಗೆ ಹೋದ್ರೆ ವಾಕ್ಯವು ನಮ್ಮನ್ನು ಶುದ್ಧರನ್ನಾಗಿ ಮಾಡುತ್ತದೆ.
వాక్యము చేత ఉదక స్నానము. హల్లెలూయా.
ವಾಕ್ಯದಿಂದ ಜಲಸ್ನಾನ, ಉದಕ ಸ್ನಾನ, ಜಲಸ್ನಾನ ಮಾಡಬೇಕು.
ఉదక స్నానం. ప్రతిరోజు మన శరీరం శుద్ధి చేయబడడానికి మన శరీరానికి ఉన్న ప్రతి విధమైన దుమ్ము, ధూళి, ఇంకేంటి అదేదైనా
ನಮ್ಮ ಪ್ರತಿದಿನ ನಾವು ಧೂಳು ಬೂಜು ಏನಿದೆ ಎಲ್ಲ ತೊಳ್ಕೊಳ್ತಿದ್ದೇವೆ. ನಾವು
ప్రతిరోజు మనము స్నానం చేస్తాం.
ಪ್ರತಿದಿನ ಸ್ನಾನ ಮಾಡ್ತೇವೆ.
ప్రతిరోజు స్నానం చేయలేని వారు కూడా చాలా మంది ఉన్నారు.
ಪ್ರತಿದಿನ ಸ್ನಾನ ಮಾಡ್ಲಾರ್ದನು ಬಹಳ ಜನ ಇದ್ದಾರ.
లేదు, ఇక్కడ అందరూ మంచిగా రోజు చేస్తారా
ನೀವೆಲ್ಲರೂ ದಿನ ಸ್ನಾನ ಮಾಡ್ತೀರಾ?
చెప్పండి? ఈరోజు మనం స్నానం చేసాం, శుద్ధి చేయబడ్డాం, మళ్ళీ తిరుగుతాం, దుమ్ము ధూళి అంటుకుంటుంది లేదు ఈ లోకంలో.
ನಾವು ಸ್ನಾನ ಮಾಡಿದ ಮೇಲೆ ಮತ್ತೆ ಧೂಳು ದುಮ್ಮು ಎಲ್ಲ ಬರ್ತದೆ, ಮತ್ತೆ ಸಾಯಂಕಾಲ ಮಾಡ್ತೇವೆ.
మరలా సాయంత్రం చేస్తారా చేయరా? హల్లెలూయా.
ಹಲ್ಲೆಲೂಯಾ.
భోజనం చేసేటప్పుడు చేతులు కడుగుతారా లేదా?
ಊಟ ಮಾಡುವಾಗ ಕೈ ತೊಳ್ಕೊಂತಿರಿಲ್ಲ?
హల్లెలూయా.
ಹಲ್ಲೆಲೂಯಾ.
ప్రతిరోజు దేవుని యొక్క వాక్యము ద్వారా మన అంతరంగములో మనం శుద్ధి చేయబడాలి.
ಪ್ರತಿದಿನ ನಾವು ವಾಕ್ಯದೊಂದಿಗೆ ನಮ್ಮ ಅಂತರಂಗವನ್ನು ಶುದ್ಧಿ ಮಾಡಿಕೊಳ್ಳಬೇಕು.
వాక్యము ద్వారా నీలో ఉన్న మచ్చలు, డాగులు, కలంకము, కల్మషం శుద్ధి చేయబడకపోతే
ನಮ್ಮ ಹೃದಯದಲ್ಲಿರುವಂತಹ
దేవుని ఎదుట మనం నిలబడలేం.
ದೇವರ ಎದುರಿಗೆ ನಿಲ್ಲಕ್ಕಾಗಲ್ಲ.
దేవుడు పై రూపాన్ని చూడ్డు, దేవుడు అంతరంగాన్ని చూస్తాడు.
ದೇವರು ಮೇಲಿನ ರೂಪ ನೋಡುದಿಲ್ಲ, ದೇವರ ಅಂತರಂಗವನ್ನು ನೋಡುತ್ತಾರೆ.
హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుణ్ణి చూస్తా ఉన్నారు.
ಹೃದಯ ಶುದ್ಧರು ಧನ್ಯರು, ಅವರು ದೇವರನ್ನು ನೋಡುತ್ತಾರೆ.
చప్పట్లు కొట్టండి గట్టిగా, హల్లెలూయా.
ಚಪ್ಪಾಳೆ ಕೊಟ್ರಿ.
ಹಲ್ಲೆಲೂಯಾ.
నీ హృదయాన్ని శుద్ధి చేసేది దేవుని యొక్క వాక్యమై ఉంది.
ನಮ್ಮ ಹೃದಯ ಶುದ್ಧಿ ಮಾಡೋದು ವಾಕ್ಯವಾಗಿದೆ.
వాక్యం మన చేతిలో కాదు.
ವಾಕ್ಯವು ನಮ್ಮ ಕೈಯಲ್ಲಿಲ್ಲ.
వాక్యం గోడ మీద కాదు.
ವಾಕ್ಯ ಗೋಡೆ ಮೇಲಲ್ಲ.
తప్పు లేదు, వాక్యం గోడ మీద ఉండాలి. హల్లెలూయా.
ತಪ್ಪು ಇಲ್ಲ, ಗೋಡೆ ಮೇಲೆ ಇರಲಿ.
కానీ వాక్యం మన హృదయములో ఉండాలి.
ಆದ್ರೆ ವಾಕ್ಯ ನಮ್ಮ ಹೃದಯದಲ್ಲಿ ಇರಬೇಕು.
వాక్యం నీ మనస్సులో ఉండాలి.
ವಾಕ್ಯವು ನಮ್ಮ ಮನಸ್ಸಿನಲ್ಲಿ ಇರಬೇಕು.
వాక్యము నీ నోట ఉండాలి.
ವಾಕ್ಯವು ನಮ್ಮ ಬಾಯಲ್ಲಿ ಇರಬೇಕು.
వాక్యము నీ అంతరంగములో ఉండాలి.
ವಾಕ್ಯವು ನಮ್ಮ ಅಂತರಂಗದಲ್ಲಿ ಇರಬೇಕು.
అది నిన్ను పరిశుద్ధపరుస్తుంది.
ಅದು ನಮ್ಮನ್ನು ಪರಿಶುದ್ಧರನ್ನಾಗಿ ಮಾಡುತ್ತದೆ.
ఒకటి, నీలో ఉన్న బలహీనతలన్నింటినీ తొలగిస్తుంది.
ಒಂದು ನಮ್ಮ ಜೀವನದ ಬಲಹೀನ ತೊಲಗಿಸ್ತದೆ.
రెండోది, నిన్ను పరిశుద్ధపరుస్తుంది.
ಎರಡನೇ ನಿನ್ನನ್ನು ಪರಿಶುದ್ಧರನ್ನಾಗಿ ಮಾಡುತ್ತದೆ.
ఆమేన్ చెప్పండి.
ಆಮೇನ್ ಹೇಳ್ರಿ.
హల్లెలూయా.
ಹಲ್ಲೆಲೂಯಾ.
ఈ లోకములో దేవుని యొక్క బిడ్డలు పరిశుద్ధంగా ఎలా బ్రతకగలరంటే
ಈ ಲೋಕದಲ್ಲಿ ದೇವರ ಮಕ್ಕಳು ಪರಿಶುದ್ಧರು ಹೇಗೆ ಬದುಕಬೇಕಂದ್ರೆ ದೇವರ ವಾಕ್ಯದಿಂದ ಬದುಕಬೇಕು.
దేవుని వాక్యము ద్వారా. హల్లెలూయా.
ಹಲ್ಲೆಲೂಯಾ.
హల్లెలూయా.
ಹಲ್ಲೆಲೂಯಾ.
మనము దేవుని బిడ్డలమని ప్రజలు ఎలా గుర్తిస్తారు?
ನಾವು ದೇವರ ಮಕ್ಕಳೆಂದು ಪ್ರಜೆಗಳು ಹೇಗೆ ಗುರುತಿಸ್ತಾರೆ?
మనం వైట్ బట్టలు వేసుకుంటేనా?
ನಾವು ಬಿಳಿ ಬಟ್ಟೆ ಹಾಕೊಂಡ್ರ?
స్త్రీలైన వారు బొట్టు, గాజులు, చెవులు తీసేస్తేనా?
ಸ್ತ್ರೀಯರು ಇವೆಲ್ಲ ತೆಗೆದು ಗುರುತನ ಮಾಡ್ತಾರ?
మన అంతరంగ పరిశుద్ధ జీవితాన్ని బట్టి
ನಮ್ಮ ಅಂತರಂಗದ ಪರಿಶುದ್ಧ ಜೀವನ ನೋಡಿ
మన దేవుని గొప్పతనాన్ని ప్రజలు తెలుసుకుంటారు.
ನಮ್ಮ ದೇವರ ದೊಡ್ಡತನ ತಿಳಿದುಕೊಳ್ಳುತ್ತಾರೆ.
వాక్యము నీలో ఉన్న ప్రతి బలహీనతను తొలగిస్తుంది.
ವಾಕ್ಯವು ನಮ್ಮ ಜೀವನ ಪ್ರತಿ ಬಲಹೀನ ತೊಲಗಿಸ್ತದೆ.
నువ్వు నమ్ముకున్న దేవుడు ఎంత పరిశుద్ధుడో నీవంత పరిశుద్ధంగా బ్రతకడానికి దేవుని వాక్యం నీకు సహాయం చేస్తుంది.
ನಿನ್ನ ನಂಬಿದ ದೇವರೆಂತ ಪರಿಶುದ್ಧನು, ನೀವು ಅಷ್ಟೇ ಪರಿಶುದ್ಧರ ಬದುಕು ದೇವರ ವಾಕ್ಯ ಸಹಾಯ ಮಾಡುತ್ತದೆ.
దేవుని వాక్యము లేకుండా ఎవ్వరూ పరిశుద్ధంగా బ్రతకలేరు.
ದೇವರ ವಾಕ್ಯ ಇಲ್ಲದೆ ಯಾರು ಪರಿಶುದ್ಧರಾಗಿ ಸಾಧ್ಯನೇ ಇಲ್ಲ.
దేవుని వాక్యాన్ని నువ్వు చూస్తున్నప్పుడు,
ದೇವರ ವಾಕ್ಯ ನೀನು ನೋಡುವಾಗ,
దేవుని వాక్యాన్ని వింటున్నప్పుడు, దేవుని వాక్యాన్ని మాట్లాడుతున్నప్పుడు, దేవుని వాక్యాన్ని చదువుతున్నప్పుడు, దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు, ఈ వాక్యము లోపలికి వెళ్ళి నిన్ను పరిశుద్ధునిగా మార్చేస్తుంది.
ದೇವರ ವಾಕ್ಯ ಕೇಳುವಾಗ, ದೇವರ ವಾಕ್ಯವನ್ನು ಮಾತನಾಡುವಾಗ, ದೇವರ ವಾಕ್ಯವನ್ನು ಓದುವಾಗ, ದೇವರ ವಾಕ್ಯವನ್ನು ಧ್ಯಾನಿಸುವಾಗ, ಈ ವಾಕ್ಯ ಒಳಗೆ ಹೋಗಿ ನಿನ್ನನ್ನು ಪರಿಶುದ್ಧನಾಗಿ ಮಾಡುತ್ತದೆ.
హల్లెలూయా.
ಹಲ್ಲೆಲೂಯಾ.